నీ యొక్క బిడ్డల కోసం ప్రార్థన చేసుకో. నీ యొక్క ఆధ్యాత్మిక జీవితం కోసం ప్రార్థన చేసుకో. నీ యొక్క వ్యక్తిగత అభివృద్ధి కోసం ప్రార్థన చేసుకో. పైకి ప్రార్థన వినబట్లే, చేతులు పైకి పూర్తిగా లేవలే. మనం ఎన్నాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటాం? ఎన్నాళ్ళు ప్రభు నీతో నిన్ను దీవిస్తానంటే ఎన్నాళ్ళు ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు? నీ తల్లి కూడా నీకు ఏది చేయలేదు. అడగకపోతే నీ కుటుంబంలో నీకు సహాయం చేయలేదు. అడగకపోతే అమ్మాయిని అన్నం పెట్టదండి. ఈ రాత్రి అడుగు, పైకి నోరు తెరిచి పైకి ప్రార్థన చేయి. ఒక్క ఐదు నిమిషాలు దేవుడు నీకు ఇచ్చాడు. ఇది పోగొట్టుకుంటే నువ్వు గొప్ప ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు. దర్శించు నాయన. నాకు ఇచ్చిన సేవ జీవితాన్ని దర్శించు నాయన. నాకు ఇచ్చినటువంటి ఓ నా తండ్రి ఆలోచన అభిషేకాన్ని స్థిరపరచు నాయన. అయ్యా, నన్ను నీ కొరకు వాడుకో తండ్రి. అయ్యా, నేను అడుగు పెట్టు ప్రతి స్థలం నాకు ఇస్తానన్నా. ఓ నా తండ్రి, మేము మాట్లాడే ప్రతి వ్యక్తిని మీరు ఆకర్షిస్తానన్నారు. ఆ మాటలు స్థిరపరచండి నాయన.